మల్లారెడ్డి.
అక్కడ నాలుగు కాలేజీలు ఉన్నాయి. CMR full form ఏంది? C Mallareddy. CMR, C Mallareddy.
Reddy.
MLR aeronautical, Marri Laxma Reddy, Saint Martin's. ఇవి కూడా ఎవరి? మా బిడ్డ, మా అల్లుని, నా బిడ్డ. టీకేఆర్ ఎక్కడ? ఆడ రెండు కాలేజీలు ఉన్నాయి, వర్ధమాన్, అవి మా తమ్ముని బిడ్డ. ఏమి లేదు. మీరు ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు చాలామంది, ఇప్పుడు బర్త్డే ఉంటుంది, మీరే బిడ్డకు కొడుకుకు డబ్బులు ఇచ్చి, అరే పోరా నీ కొడుకు నీ ఫ్రెండ్స్ తోటి మంచిగా పార్టీ చేసుకొని రేపు రాపో నాయన అని డబ్బులు ఇచ్చి తోలిస్తారు. ఎంత కర్మ అసలు. బర్త్డే ఇప్పటిదాకా నేను చేసుకోలే, మొన్న రాజకీయంలో మినిస్టర్ అయినాక చేసిన జబర్దస్తి బర్త్డే, పొలిటికల్ బర్త్డే. బర్త్డే అంటే ఎట్లుండాలి? స్టూడెంట్స్ మీ అందరు కూడా చెప్తున్నా, మీ అమ్మ నాయన పైసలు ఇచ్చినా మంచిగా కొత్త బట్టలు వేసుకోవాలి, పండుగ నాడు వేసుకున్నట్టు గుడికి పోవాలి, తల్లిదండ్రుల కాలు మొక్కాలి, కాలేజీకి రావాలి.
శభాష్.
ఈ 4 ఏళ్ళు కష్టపడున్నట్ల మీ లైఫ్ కోసం, మీ సక్సెస్ కోసం, మీ ఫ్యూచర్ కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ సక్సెస్ కోసం మీరే. ఇప్పుడు నేను ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. సక్సెస్ అంటే ఎట్లుంటుంది మీరు ఊహించలేని సక్సెస్. జీవితంలో సక్సెస్ లేని జీవితం అసలు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఛీ! అదొక బతక. మీరు ఈ 4 ఏళ్ళు కష్టపడితే మీ లైఫ్ మారిపోతుంది, టర్నింగ్ పాయింట్ అవుతుంది. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీకు ఫస్ట్ పాయింట్ 5-6 ఏళ్ళు కష్టపడ్డారనుకో, పెద్ద జాబ్ దొరికిందనుకో, మీకు మంచి లైఫ్ పార్ట్నర్ దొరుకుతుంది. అదే అటు డిటైన్ అయ్యకుండా పాస్ అయ్యకుండా బ్యాక్లాగ్స్ కుండుకుంటూ అయ్యారనుకో, నీకు ఆడే బ్యాక్లాగ్ కూడా దొరుకుతాడు. వాడు వెనక వాడు ముందు పోదు, పని సావది, దరిద్రం. ఓ పండుగ చేసుకున్నా, ఓ పబ్బం చేసుకున్నా, ఓ సినిమాకు పోయినా, ఒక పిక్నిక్ పోయినా, ఓ టూర్ పోయినా మంది ముఖాలు చూసే రావాలి కానీ ఆ బతుకు బతకలేము, భరించలేము. సక్సెస్ అంటే ఇట్లా. పైసలే పైసలు, బ్యాంక్ నిండా పైసలు, బ్యాంక్ నిండా ల్యాండ్, ల్యాండ్ నిండా ల్యాండ్ బ్యాంక్, ఎక్కడ పోయినా పేరు, ఎక్కడ పోయినా ప్రతిష్ట. లైఫ్కి ఏం కావాలి? ఇప్పుడు మా ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు. చిన్నప్పుడు అంతా పెరిగినాం. మా తల్లిదండ్రులు అందరికి పెళ్లి చేసిండు. ప్రపంచంలో మీకున్న ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఎవరికి లేదు. చైనా పోయినాం. చైనా ఇవాళ ఎందుకు సక్సెస్ అయింది? డయాగ్రామ్స్ తోటి, లెసన్స్ తోటి చేసేది 10 మందితో పని చేపించే సిస్టమ్ వచ్చింది. ఇప్పుడు అమెరికాలో మొన్న ట్రిపుల్ ఐటీలో కూడా మన దగ్గర డ్రైవర్ లేని కారు నడుస్తుంది. ప్రపంచంలో నేను అమెరికాలో 2 ఏళ్ల ముందే పోయినా, డ్రైవర్ లేని కారు.